Rangers captain and RPK Rangers captains, both teams comes. మా యొక్క ఆర్గనైజర్ నవీన్ గారు టాస్ వేయడానికి వస్తున్నారు. So toss time. It is tails. RPK Rangers. Wait wait ఉండండి కొంచెం, ఇటు చూడండి, ఇటు చూడండి. నేను అదే చెప్పిన RPK Rangers win the toss. Anyway MH Risers toss ఓడిపోవడం జరిగింది. Both teams are all the best. RPK Rangers captain please, మీరు ఈ యొక్క సెమీఫైనల్ ఆడుతున్నారు కాబట్టి మీ టీంలో ఏమైనా మార్పులు చేర్పులు, మీ యొక్క game plan, any two words.
Okay. ఈరోజు బెస్ట్ టీం ఆడాలనుకుంటున్నాం. ఈరోజు ఖచ్చితంగా గెలిచి ఫైనల్కి అడుగుపెట్టాలనుకుంటున్నాం. మా టీం ఇప్పటివరకు మంచి పర్ఫార్మెన్స్ చేసింది. ఈ మ్యాచ్ కూడా మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చి ఫైనల్కి వెళ్ళాలని కోరుకుంటున్నాం.
Okay, thank you, all the best. MH Risers captain today, captain and owner Mahesh. First of all your encourage is great. Okay, మీరు టాస్ ఓడిపోయినంత సేపట్ల అదేం కాదు, మ్యాచ్ వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ ఇస్తే 100% ఏ టీం అయినా విజయం మీ సొంతం అవుతుంది. సో ఏమైనా మీ గేమ్ ప్లాన్లో ఏమైనా చేంజెస్ కానీ any more two words?
Toss ఉన్నంత మాత్రాన గేమ్ వచ్చినట్టు కాదు, పోయినట్టు కాదు. ఖచ్చితంగా 100% సక్సెస్ ఇస్తాం, ఖచ్చితంగా ఫైనల్లో ప్రవేశిస్తాం. మా ప్లేయర్స్ అందరూ కూడా చాలా సూపర్ అని అనుకున్న దానికన్నా ఎక్కువ రీచ్ అవుతారు. మా కెప్టెన్ కానీ, ప్రసన్న కానీ, Vikas, Tirupati all are equal. 100% game ఇస్తాం. సేమ్ ప్లేయింగ్ లెవెల్ సేమ్ ఉంటుంది, సేమ్ ప్లేయింగ్ లెవెల్ ఉంటుంది కాబట్టి అలాగే ఆర్పీకే కూడా మన దోస్తు రాజే కాబట్టి ఆయన కూడా ఆల్ the best. ఇట్లాగో గేమ్ కాబట్టి ఇది గేమ్ కూడా తీసుకోవడం ఖచ్చితంగా సక్సెస్ సాధిద్దాం అంతే. Thank you.
Okay, both teams are all the best. All the best Raju, all the best Mahesh. Me bat or ball? RPK Rangers choose the bat first. MH ball. Okay, 5 minutes లో.